వ్యాప్తంగా ఒక అరాచకత్వం రాజ్యం వెళ్తున్న విషయం 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మరీ ప్రత్యేకంగా ధర్మవరం నియోజకవర్గంలో ఒక రాక్షస పాలన 5 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ప్రజలకు రక్షణ లేదు, ప్రజల భూములకు రక్షణ లేదు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, రైతులకు సాగునీరు లేదు, ప్రజలకు తాగడానికి చివరికి మంచినీరు కూడా లేదు. అభివృద్ధి మీద కానీ సంక్షేమం మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా కేవలం దోచుకోవడం, కబ్జాలకు పాల్పడుతూ ప్రతి విషయంలో కూడా కమిషన్ల పర్వం కొనసాగిస్తూ ఇవాళ ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతిగాంచిన ధర్మవరంని 5 సంవత్సరాలుగా ఒక అధర్మవరంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉంటున్న కేటురెడ్డి వెంకటరామరెడ్డి మార్చారు. ప్రజలు ఇవాళ మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు, వాళ్ళకు నియోజకవర్గంలో శాంతిని కోరుకుంటున్నారు. వాళ్ళ ముఖ్యంగా చేనేతలు వారి వ్యాపారం చేసుకోవడానికి ఒక సానుకూల వాతావరణాన్ని, వారి ఉత్పత్తుల్ని దేశవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ అవకాశాలు కోరుకుంటున్నారు. యువత పారిశ్రామికీకరణ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, చదువుకున్న యువత ఎక్కడికో వలసపోయే పరిస్థితి, దారుణ పరిస్థితులు ధర్మవరంలో నెలకొని ఉన్నాయి, కోరుకుంటున్నారు. ఇవాళ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో పోవడం, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా కేవలం సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఆ పర్యటన సందర్భంగా ఎక్కడ ఏ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ ప్రైవేటు వ్యక్తుల భూములు ఉన్నాయి వాటిని చూసుకోవడం, తర్వాత కబ్జాలకు పాల్పడడం. ఈ కబ్జాల పర్వం ఎంతగా కొనసాగుతుందంటే మిగతా చోట్లంతా భూములు కబ్జాలు చేసుకుంటా ఉంటే, ఇసుకను దోచుకుంటా, మిగతా ఆర్థిక వనరులను దోచుకుంటుంటే, ఇక్కడ ధర్మవరంలో పంచభూతాల్ని కూడా దోచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. చివరికి ఒక చెరువును కూడా కబ్జా చేసుకొని అక్కడ ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకొని తన విలాసవంతమైన జీవితం గడపడం కోసం ఆ చెరువు నుంచి రైతులకు నీరు అందకుండా, సాగునీరు అందకుండా రైతుల పట్ల కూడా ఒక నిర్దయగా ప్రవర్తిస్తున్నాడు అక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి. ప్రజలు ఇవాళ అభివృద్ధి కాంక్షిస్తున్నారు. ఒక బలహీన వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని, ఒక దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వ్యక్తిని, కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చిన వ్యక్తిని, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా 30 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నా, సమాజ సేవలో నిమగ్నమై ఉన్నాను. అటువంటి నాకు ఇవాళ అవకాశం ఇచ్చిన మోడీ గారికి, ముఖ్యంగా chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ నమ్మకంతో అయితే ప్రజలను అక్కడ ఆశీర్వదిస్తున్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయనని సోదరుడు పరిటాల శ్రీరామ్ గారి సహకారంతో, ఇతర నా పార్టీ సహచరులతో కలిసి, అదేవిధంగా జనసేనను కలుపుకొని అక్కడ ముందుకెళ్తాను. ప్రజల ఆశీర్వాదం కోరుతాను. ఏదైతే నా నుంచి ప్రజలు కోరుకుంటున్నారో నాకు తపన ఉంది. ఎందుకంటే చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాడిని, కష్టం విలువ తెలిసిన వాడిని, ఏదైనా చేసి చూపించాలి, నాకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. 3 సార్లుగా నేను కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి జాతీయ కార్యదర్శిగా ఉన్నా. అనేక సంవత్సరాలు ప్రభుత్వంలో గ్రామీణాభివృద్ధి శాఖలో కానీ, పట్టణాభివృద్ధి శాఖలో కానీ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖలో కానీ, చివరికి ఈ దేశ ఉపరాష్ట్రపతికి కూడా ఓఎస్డీగా పనిచేసిన అనుభవం ఉంది. అపారమైన పరిపాలనా అనుభవం ఉంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది. సమస్యల పట్ల స్పందించే గుణం ఉంది. అందుకని నేను అందరి ప్రజల్ని అక్కడ ముఖ్యంగా కోరుతూ ఒకసారి ఆశీర్వాదం ఇవ్వాలని, రేపు నేను వస్తున్న సందర్భంగా ధర్మవరాన్ని నేను మొదటిసారి రేపు వెళ్ళడం జరుగుతోంది. వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వాలని, ఒకసారి నాకు అవకాశం కల్పించి నన్ను అక్కడ గెలిపించి ధర్మవరం రూపురేఖలను మార్చడంలో వారందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఆ సందర్భంగా ఇవాళ అందరినీ కార్యకర్తలను కలవడం నిజంగా వాళ్ళ అభిమానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు, అందరూ కూడా అభివృద్ధి కోరుకుంటున్నారు, అందరూ కూడా నిజమైన సంక్షేమం నియోజకవర్గంలో జరగాలనుకుంటున్నారు. నిజంగా ఈ రాక్షస కబంధ హస్తాల నుంచి, వైసీపీ రాక్షస కబంధ హస్తాల నుంచి ధర్మవరం విముక్తి కోరుకుంటున్నారు. సో ఆ విముక్తి దిశగా మొత్తం నేను బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలను కలుపుకొని ముందుకెళ్తానని, ఆ విజయం ఖచ్చితంగా సాధిస్తానని, ఏ నమ్మకమైతే పెట్టుకున్నారో దాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి పదంలో ధర్మవరం రూపురేఖలు మార్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని మొన్న ఇటీవల సోదరుడు శ్రీరామ్ గారు చెప్పినట్టుగా ఇవాళ ధర్మవరం పేరు ఢిల్లీలో మోగింది. రాబోయే రోజుల్లో హస్తినలో ధర్మవరం గురించి ప్రత్యేకంగా మాట్లాడుకునే పరిస్థితిని తీసుకొస్తాను. రాబోయే రోజుల్లో ఏర్పడబోయే ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం అభివృద్ధి అనేది ఆయన గతంలో ఎలా చేసి చూపించారో తెలుసు. ఇవాళ ప్రపంచంలోనే ఒక అభివృద్ధికి చిరునామాగా నిలిచిన వ్యక్తి నాయకుడు నరేంద్ర మోడీ గారు. రాష్ట్రంలో chandrababu naidu గారి పట్ల ఆయన చేసి చూపించారు. ఒక అపూర్వమైన ట్రాక్ రికార్డు ఉంది. సో ఈ రెండు శక్తులు కలిస్తే కేంద్రంలో ఏ శక్తి కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కాకుండా, ఏ వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకుండా అది అంతర్గత కానీ బాహ్య శక్తులు కానీ ఆపే ప్రసక్తి లేదు. రాష్ట్రంలో కూడా chandrababu naidu గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు ఖచ్చితంగా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటు అవుతుంది. అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలుస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా ధర్మవరం నియోజకవర్గం అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలుస్తుందని ఆ సందర్భంగా నేను వస్తున్న సందర్భంగా అందరూ సహకరించాలని, తర్వాత ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థిగా ధర్మవరానికి సత్యకుమార్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టడము చాలా సంతోషంగా ఉంది. ధర్మవరంలో ఉన్న ప్రజలందరూ కూడా మా జీవితాలు మారబోతున్నాయి, ఖచ్చితంగా మా ధర్మవరాన్ని అభివృద్ధి చేయగలిగిన వ్యక్తి మా ముందుకు వస్తున్నారు అని చెప్పి కూడా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళు కూడా ఎదురు చూసే పరిస్థితి ఉంది. దాంతోపాటు సత్యకుమార్ గారికి ధర్మవరంలో ఉన్న పరిస్థితులన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో అవగాహన చేసుకున్నారు. ఆల్రెడీ చేసుకొని ఏ రకంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తే మనము ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలుగుతాము, అక్కడున్న ప్రజలందరినీ కూడా అక్కడ జరుగుతున్న అరాచకాల నుంచి విముక్తి చేయగలుగుతాము అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అవగాహన అనేది పూర్తిగా చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ధర్మవరం ప్రజలందరూ, ముఖ్యంగా ఒక బీసీ సోదరుడు మా మధ్యకు వచ్చి మమ్మల్ని నాయకత్వం తీసుకొని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడనే దాని మీద కూడా చాలా హర్షాన్ని ధర్మవరం నియోజకవర్గం అంతా కూడా వ్యక్తం చేస్తోంది. ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్టుగానే ఖచ్చితంగా 24లో ఖచ్చితంగా ఆయన గెలుస్తారు, గెలిచి అసెంబ్లీకి వెళ్తారు, ధర్మవరాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.